ఏమంటారు?
సురేష్ నా కార్లో.
చెప్తాను.
Okay sir, start.
Sir ఇటు చూడండి.
రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీలో నిలవబోతున్నటువంటి పరిస్థితులలో వాస్తవంగా మొన్న ఇరవై రెండు నాడు అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు
ఏం చేస్తారు? సైడ్ ఫ్రేమ్ పెట్టిన మంచిగా ఇటు చూడండి. చెప్పు చెప్పు చెప్పురా,
నిజామాబాద్ సందర్శించిన సందర్భంగా
చెప్పు. ఏం కాదు సార్, ఇటు చూడండి.
వారితోనే ఈ నామినేషన్ వేయడం జరుగుతుందని చెప్పినటువంటి పరిస్థితి.
సైడ్ ఫ్రేమ్ చేతి
సమయ భావం వల్ల ఏదైతుందో
అటు చూస్తారు.
అది వారు రీచ్ కావడమే త్రీ ఓ క్లాక్ రీచ్ అయ్యారు కాబట్టి సమయం సరిపోక అది వేసుకోవడం లేదు. వారు జనజాగర సమావేశంలో ప్రసంగించి వారు వారు వెళ్ళిపోవడం. ఈరోజు ఏదైతుందో మొదటి విడత సెట్ మాజీ మంత్రి గౌరవ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు, అట్లాగే అనిల్ గారు మాజీ శాసనసభ్యులు, ఆకుల లలిత గారు మాజీ శాసనసభ్యులు, సభ్యులు, తాహెర్ బిన్ రమజాన్ గారు మొదటి సెట్ వేయడం జరిగింది. సెకండ్ సెట్ ఏదైతుందో స్థానిక నిజామాబాద్ శాసనసభ్యులు
బ్యాగ్ తీసుకుంటే ఎందుకంటే నేను బ్యాగ్
ఎప్పుడు
గారు, నగర నిజామాబాద్ నగర కాంగ్రెస్ అధ్యక్షులు వేణు గారు, అట్లాగే ప్రదేశ్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ గారు అయినటువంటి గడువు గంగాధర్ గారు కలిసి
పట్టుకో పైకి సాయి ఆ బ్యాగ్ తీసుకో, బ్యాగ్ తీసుకొని మళ్ళీ తెచ్చుకో.
సరే, ఈ ఎన్నిక ఏదైతుందో ప్రధానంగా ప్రజాస్వామ్యానికి నియంతృత్వానికి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికగా భావించడం. ఇక్కడ సుదీర్ఘకాలం ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ఈ దేశ సమైక్యతకు, సమగ్రతకు, దేశ అభ్యున్నతి కొరకు, నిరుపేద వర్గాల సంక్షేమం కొరకు పాటుపడినటువంటి ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ ఏదైతుందో కేవలం అంటే ఒక విధంగా ఏదైతుందో ఇక్కడ మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా జాతీయ ఐక్యతకి ఏదైతుందో వీళ్ళ ఒక విచ్ఛిన్నకరమైనటువంటి ఒక ధోరణి వెలిబుచ్చే విధంగా వారి ప్రసంగాలు చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుందని చెప్పండి.
ఈరోజు ఏదైతుందో వాస్తవంగా సమాజంలో నిరుపేద వర్గాలు, దళితులే కానీ బలహీన వర్గాలే కానీ, ఆనాడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు వారు రూపొందించిన రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో సమాజంలోని నిమ్న వర్గాలైనటువంటి దళితులు జనాభా ప్రాతిపదికన వారికి రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడటంతో పాటుగా బలహీన వర్గాలు, సామాజికంగా వెనుకబడినటువంటి బలహీన వర్గాలకు సంబంధించిన వారికి కూడా రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడే విధంగా ఏదైతే రిజర్వేషన్లో పొందుపరచడం జరిగిందో దానికి అనుగుణంగా ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్ సౌకర్యాలు కల్పించి వారికి విద్యా ఉద్యోగాలలో వారు పురోగతి పొందే విధంగా ఏదైతే తోడ్పడ్డటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా గత పది సంవత్సరాలు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతుందో ఏ ఒక్కనాడు కూడా దళితుల గురించే కానీ బలహీన వర్గాల గురించే కానీ వారి అభ్యున్నతి కొరకు ఏ విధమైన చర్యలు చేపట్టలేకపోవటం మనకు తెలుసు అని చెప్పండి. అటువంటి రాజకీయ పార్టీ మరి ఈరోజు ఏదైతున్నదో హిందూ పక్షపాతిగా మాట్లాడటం ఇది ఒక విధంగా ఆశ్చర్యం కలిగిస్తుంది చెప్పంటున్నా. వాళ్ళ నేనేమంటున్నా, బేసిక్గా రిజర్వేషన్ సౌకర్యం కల్పించబడే విధంగా భారత రాజ్యాంగం రూపొందించబడడం జరిగిందో దానికి అనుగుణంగా దళితులు అంటే ఎవరు? హిందూ. గిరిజనులు అంటే ఎవరు? హిందువులు. సామాజికంగా వెనుకబడ్డ వర్గాలు ఎవరు? హిందువులు. అంటే వాస్తవంగా ఇక్కడ హిందూ లేక భిన్న వర్గాలు అనేటువంటి ఒక భావన లేకుండా ఒక లౌకికవాదానికి కట్టుబడ్డటువంటి ఒక రాజకీయ పార్టీగా, ఒక లౌకికవాదానికి కట్టుబడ్డ ఒక రాజకీయ పార్టీగా సామాజికంగా వెనుకబడిన వర్గాలు వారు ఏ వర్గమైనా కానివ్వండి, సామాజికంగా వెనుకబడిన వర్గాలు వారు ఏ వర్గమైనా కానివ్వండి చెప్పంటున్నాను. దళితులు ఎస్సీ ఎస్టీస్ ఏదైతుందో సామాజికంగా వెనుకబడి ఉన్నారు కాబట్టి మరి రాజ్యాంగం కల్పించిన హక్కులను అమలు చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నారు. మరి సామాజికంగా వెనుకబడిన బలహీన వర్గాలకు ఏదైతుందో రిజర్వేషన్ సౌకర్యం అమలు చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నారు. ఇలా ప్రభుత్వ రంగ సంస్థలు ఏర్పాటు చేసి పబ్లిక్ సెక్టర్, మీ పబ్లిక్ సెక్టర్ ప్రభుత్వ రంగ సంస్థలు అనేది ఏదైతుందో అందులో రిజర్వేషన్కి అనుగుణంగా మీకు ఉపాధి అవకాశాలు కల్పింపజేయబడుతుంది. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేస్తుంది? Bharatiya Janata party public sector మొత్తం నిర్వీర్యం చేస్తుందని చెప్పండి. పబ్లిక్ సెక్టర్ మొత్తం నిర్వీర్యం చేసి అమ్మకాన్ని పెడుతుందని చెప్పంటుంది. ఒకప్పుడు ఏదైతుందో ప్రైవేట్ సెక్టర్లో టాటా ఎయిర్లైన్సే దాని పబ్లిక్ సెక్టర్ మన ప్రభుత్వ రంగ సంస్థలు దాన్ని ఏదైతుందో సేకరించి ఎయిర్ ఇండియాగా దాన్ని మనం పొందు రూపొందించడం జరిగింది. ఇవాళ అదే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ మళ్ళీ ప్రైవేట్ వ్యవహారం చేసిందని చెప్పంటున్నారు. అటువంటి వాళ్ళు హిందూ అనే నెపంతో ఏదైతుందో దళితుల బలహీన వర్గాల గురించి మాట్లాడి చూస్తుంటే ఆశ్చర్యకలుగుతుందని చెప్పంటున్నాను. ఏనాడైనా కానీ, ఆనాడే కానీ, ఈనాడే కానీ, ఏనాడైనా కాంగ్రెస్ పార్టీ దళిత పక్షపాతి. కానీ మొత్తం మీరు తెలంగాణ రాష్ట్రమే కదా, యావత్ భారతదేశంలో ఇల్లు లేని నిరుపేద వర్గాల వారికి అందరికీ ఇంటి సౌకర్యం కల్పింప చేయబడే కార్యక్రమం రూపొందింది కాంగ్రెస్ పార్టీ. స్థల సేకరణతో పాటుగా చెప్పంటున్నాను నేను. ఇప్పుడు ప్రభుత్వం అమలు చేసి తలపెట్టే సంక్షేమ కార్యక్రమాలు ఏవైనా కానీ దళితులకు ప్రాధాన్యత ఇచ్చింది, దళితులకు ప్రాధాన్యత ఇచ్చామని చెప్పండి, ఎస్సీ ఎస్టీ ప్రాధాన్యత ఇచ్చామని చెప్పి అంటున్నాం. ఇవాళ ఏదైతుందో భూ సోదరుల చట్టాన్ని ప్రవేశపెట్టి ప్రభుత్వ భూముల్లో ఏదైతుందో మొత్తం దళితులకు వాళ్ళ సాగు యోగ్యంగా ఏదైతే మరి పంపిణీ చేయడం జరిగిందని చెప్పి అంటున్నాం. చూస్తాం ఏంటంటే భారతీయ జనతా పార్టీకి అసలు ఏ విధమైనటువంటి ఒక విధానం అంటూ లేకుండా, ఏ విధమైన విధానం అంటూ లేకుండా, నిజంగానే రాజకీయ నినాదం అంటే రైతాంగ సమస్యలపై చర్చించు, రైతు కూలీల సమస్యలపై చర్చించు, నిరుద్యోగ యువత గురించి చర్చించు, సామాజిక వెనుకబడిన వర్గాల గురించి చర్చించు. అది లేదు. రైతాంగం రుణమాఫీ చేయాలంటే సాధ్యం కాదు, రైతాంగాన్ని రుణమాఫీ చేయాలంటే సాధ్యం కాదు. అంటే దీన్ని బట్టి ఎంత మీకు ఏ విధంగా స్పష్టమవుతుంది, భారతీయ జనతా పార్టీ రైతు వ్యతిరేక పార్టీ. ఇలా కనీస మద్దతు ధర, మినిమం సపోర్ట్ ప్రైస్, దానికి చట్టబద్ధత అని చెప్పంటే సాధ్యం కాదు అని చెప్పంటే.
అంటే మీకు మన నామినేషన్స్ ఉన్నాయి సార్, కాంగ్రెస్ నామినేషన్స్ కంప్లీట్ చెట్లన్నీ అయిపోయినాయి.
సార్ let me speak, తర్వాత మీకు ఏదైనా క్లారిటీ ఉంటే మీకు ఇస్తాం. మరి మేము ఏదైతే నామినేషన్ వేసింది ఎన్నికల్లో ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ విజయపథం నడిపించడానికి, రాజకీయంగా ఏదైతే ఏ రాజకీయ పార్టీ ఆలోచన విధానం ఏ విధంగా కొనసాగుతుందని చెప్పండి. ఇలా భారతీయ జనతా పార్టీ రైతుల సంక్షేమం గురించి ఏ విధమైనటువంటి ఒక ఆలోచన కార్యక్రమం చెప్పండి. మీ స్థానిక అంశాలే కానివ్వండి, మీ స్థానిక అంశాలకు అయితే పసుపు బోర్డు అంటారా, లేక చక్కెర కర్మాగారం పునఃప్రారంభం అని చెప్పంటారు, మరి సెజ్ సెజ్ గురించి మాట్లాడతారు. ఇవాళ ఏ విధమైన పరిశ్రమలకు ఇక్కడ అవకాశం ఉన్నా కానీ ఏ విధమైన పరిశ్రమలు, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఏవి కూడా నెలకొల్పబడకుండా చెప్పండి. మరి రైతాంగాన్ని ఎక్కడ సాగునీటి సౌకర్య ప్రాజెక్టుల ద్వారా కల్పించే అవకాశం లేని పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఉచిత విద్యుత్ ఇచ్చి మేము కొనసాగిస్తాం ఉచిత విద్యుత్. భారతీయ జనతా పార్టీ వారికి ఏదైతుందో రైతాంగానికి ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పించేటువంటి ఆలోచన లేదని చెప్పండి. భాజపా పాలిత రాష్ట్రాలు ఎక్కడైనా రైతాంగానికి ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పిస్తుందా? భాజపా పాలిత రాష్ట్రాల్లో ఎక్కడైనా ఏదైతే రైతాంగాన్ని రుణమాఫీ చేస్తుందని చెప్పండి.
ఏ విధమైనటువంటి ఒక అండదండ లేకుండా ఇలా వ్యవసాయ కూలీలు ఉన్నారే, మరి గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కూలీలకు ఉపాధి కల్పింప చేయబడే విధంగా హక్కు కల్పించారు, హక్కు కల్పించారు అని చెప్పంటే ఉపాధి హామీ పథకం అని చెప్పంటున్నారు. మరి మొత్తం దేశంలో ఏదైతుందో వీళ్ళ గ్రామీణ ప్రాంతంలో ఉండే నిరుపేద వర్గాలకు అండగా నిలబడే వరకు ఉపాధి కల్పించింది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన విధానానికి అనుగుణంగా చెప్పంటున్నాం. You no plan, you no plan. కాబట్టి వీళ్ళు నీకు ఈ దేశ పురోభివృద్ధికి సంబంధించి ఏ విధమైన ఆలోచన లేదు. కాబట్టి ఏదైతుందో మత విద్వేషాలు రెచ్చగొట్టడమే ఏకైక ఒక ఆయుధంగా దాన్ని ప్రయోగించాలని ప్రయత్నం చేస్తూ చెప్పండి. కానీ ఈ దేశం నిజంగా కూడా ఇంత గొప్ప కదంటే వీళ్ళ కుల మతాలకు అతీతంగా అందరం కూడా సమాజం అని చెప్పంటున్నా. హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరూ కూడా అన్న తమ్ముళ్ళగా కలిసి ఉండే దేశం భారతదేశం అని చెప్పంటున్నారు. మొత్తం ప్రపంచ దేశాల్లో గర్వపడే విధంగా భారతదేశం ఏదైతుందో ఒక లౌకికవాదం కట్టుబడి ఉన్నటువంటి దేశం భారతదేశం అని చెప్పండి. లేక జాతీయవాదం, నిజంగా భారతీయ జనతా పార్టీ ఎక్కడి జాతీయవాదమే నీకు? ఏమైనా ఒక త్యాగం ఉన్నదా నువ్వు? మొత్తం భారతీయ జనతా పార్టీ చరిత్రలో ఎక్కడైనా మీద ఒక్కడని త్యాగం చేసినారే? ఈ దేశ స్వాతంత్రం కొరకు పోరాటం చేయడమే కాకుండా దేశ స్వాతంత్ర అనంతరం ఏదైతుందో దేశ ఐక్యత కొరకు, దేశ సమగ్రత కొరకు ఏదైతుందో ప్రాణాలు అర్పించిన మరి త్యాగమూర్తులు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారు అని చెప్పంటుండే. మన దాయాది దేశాలు పాకిస్తాన్, చైనా, పాకిస్తాన్ పై యుద్ధం ప్రకటించింది ఎవరు? Congress party nineteen seventy one. Pakistan యుద్ధం ప్రకటించి బంగ్లాదేశ్ ఏర్పాటు చేసి విజయపథం ఎగరేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. మీరు నేషనాలిటీ గురించి మాట్లాడడం, జాతీయవాదం గురించి మాట్లాడమంటే ఆశ్చర్యం కలుగుతుందని చెప్పి అంటున్నా. నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో చైనాపై యుద్ధం ప్రకటించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. చైనాపై విజయ పతాకం ఎగరవేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. అటువంటి రాజకీయ పార్టీ నీకు ఏ విధమైన విధానం అంటూ లేకుండా ఇవాళ ప్రజానీకాన్ని మత విద్వేషాలు ఎత్తుకుంటే ఒక ఆయుధంగా పెట్టుకుని ముందుకు పోతున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. దయచేసి ఇవాళ సమాజం అంతా కూడా మనం గమనించాల్సింది, ఈ దేశ ఐక్యత కొనసాగబడాలి. ఈ దేశంలో నిరుపేద వర్గాలు ఏదైతుందో అభ్యున్నతిలో దళితులు, బలహీన వర్గాలు. రేపు వీళ్ళ కుల గణన, కుల గణన Congress party has committed for it. కుల గణనతో ఏదైతుందో సమాజంలో ఉన్న వర్గాలు దళితులే కానీ బలహీన వర్గాలు కానీ వారి జనాభా ప్రాతిపదికన ఏదైతుందో లెక్కించి రిజర్వేషన్ సౌకర్యం పెంపొందింప చేయబడే విధంగా ఏదైతుందో రాజ్యాంగాన్ని సవరిస్తుందని చెప్పని సూచిస్తుందని చెప్పండి. రాజ్యాంగాన్ని సవరిస్తుందని చెప్పని నేను అదే మోడీ గారిని అడగదలుచుకున్నా, అదే భారతీయ జనతా పార్టీ అడగదలుచుకున్నా, మీరు పదేళ్ల పాలనలో నువ్వు కులగణన చేయాలనే ఆలోచన మీకు ఎందుకు తలెత్తలేదే?
దళితులు బలహీన వర్గాలు కల్పిస్తున్న రిజర్వేషన్ సౌకర్యాలు పెంపొందింప చేయాలని చెప్పని ఆలోచన మీకు ఎందుకు కలగలేదని చెప్పంటారు నేను. అదే కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఏదైతుందో సమాజంలో నిమ్న వర్గాలకు మరి రిజర్వేషన్ సౌకర్యాలు మరింత పెంపొందింప చేయాలని భావనతో ఏదైతుందో రాజ్యాంగాన్ని సవరించి మేము మేనిఫెస్టో పేర్కొన్నాం క్లియర్గా, రాజ్యాంగాన్ని సవరించైనా సమాజంలో నిమ్న వర్గాలు దళితులే కానీ బలహీన వర్గాలే కానీ జనాభా ప్రాతిపదికన వారు కల్పించవలసిన హక్కులు కల్పింపజేయడం మేము ఏదైతుందో బాధ్యత వహిస్తున్నాం. కాబట్టి ఇవల్ల అభ్యర్థి పరంగానే కానివ్వండి, అభ్యర్థి పరంగా మీకు మిత్రుడు అరవింద్ గారు కొత్త అభ్యర్థి కాదు, గత ఐదు సంవత్సరాలకి ఏదైతే పార్లమెంట్ సభ్యుడిగా ప్రాతినిధ్యం వహిస్తుండు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో నువ్వు ఎన్నికైనాడు ఏం వాగ్దానం చేశావు? ఈ ఐదు సంవత్సరాల కాలంలో నువ్వు చేసిన పని చెప్పాలి. ఈ ఐదు సంవత్సరాల కాలంలో నువ్వు చేసిన పని చెప్పాలి. అది చెప్పలేక ఏదైతుందో ఇవాళ మత విద్వేషాలు రెచ్చగొట్టడమే ఆయన యొక్క అభివృద్ధిగా ఎంచుకోవడం చెప్పండి. మత విద్వేషాలు రెచ్చగొట్టడమే ఆయన అభివృద్ధి ఎంచుకోవడం చెప్పండి. కాబట్టి దయచేసి నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మన గౌరవ ముఖ్యమంత్రి వారి పర్యటనలో స్పష్టంగా పేర్కొన్నారు, చక్కెర కర్మాగార పునఃప్రారంభమే కానివ్వండి, ఇవాళ పసుపు బోర్డు ఏర్పాటు సంబంధించే కానీ, రుణమాఫీకి సంబంధించే కానీ, వరి ధాన్యానికి కల్పించే ఏదైతే ఐదు వందల రూపాయల బోనస్ సంబంధించే కానీ వాళ్ళు స్పష్టంగా పేర్కొన్నారు. దయచేసి ఏదైతుందో ఎన్నికల్లో మరి మీరు ఒకప్పుడు పద్నాలుగు పద్దెనిమిది మధ్య కాలంలో కవిత గారిని చూసిండ్రు, తర్వాత ఏదైతే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో అరవింద్ గారిని చూసిండ్రు. వాస్తవంగా నిజామాబాద్ ఈ ప్రాంతానికి, ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి అన్ని సౌకర్యాలు ఉన్నాయా? ఇది నా అభివృద్ధి పథంలో ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంలోనే కాదు జాతీయ స్థాయిలో దీన్ని గుర్తింపు పొందేటువంటి ఒక నియోజకవర్గం నిలబెట్టే అవకాశం ఉందని చెప్పండి. ఆ విధంగా ఏదైతుందో నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఒక పెండింగ్ సమస్యలు రైతాంగం సంబంధించినవి, అది పసుపు బోర్డే కానివ్వండి, చక్కెర కర్మాగార పునఃప్రారంభం కానివ్వండి, వీళ్ళ సెస్ వాళ్ళు ఏదైతుందో వ్యవసాయ ఆధారిత ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేయడమే కానీ, ఇక్కడ స్థానికంగా ఏదైతుందో ఈ నిజామాబాద్ పట్టణాన్ని దీన్ని మెరుగుపరచడానికి ఏదైతుందో మౌలిక సదుపాయాల కల్పన కొరకు స్మార్ట్ సిటీగా ఎంపిక చేపించడమే కానివ్వండి, రైల్వే దీనికి మనకు అన్ని అవకాశాలు మీకు Armoor to Adilabad line, Bodhan to Bidar line, మరి ఇది ఒక పార్లమెంట్ సభ్యుడు చేయగలిగని చెప్తున్నాను నేను. మరి ఆయన ఎందుకు నిర్లక్ష్యం చేసింది తోయేదే చెప్పంటున్నాను. ఇక్కడ ఒక ఇంజనీరింగ్ కళాశాల మిత్రుడు భూపతి రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఏదైతుందో వారు విజ్ఞప్తి చేసారు, వారు మెమరాండం సమర్పించారు. వాళ్ళ తెలంగాణ యూనివర్సిటీలో ఏదైతుందో అక్కడ సాంకేతిక విద్యా కళాశాల ఏర్పాటు చేయడానికి స్కోప్ ఉంది. రాబోయే విద్యా సంవత్సరానికి వెళ్ళి ఏదైతుందో అక్కడ విద్యా సా సాంకేతిక విద్యా కళాశాల ఏర్పాటు చేయబడే చర్యలు చేపట్టడం కానివ్వండి, ప్రత్యేక ప్రభుత్వ పరంగా మహిళా డిగ్రీ కళాశాల లేదు ప్రభుత్వ పరంగా.
రివ్యూ బోర్డు కేవలం ఎయిడెడ్ ప్రభుత్వ పరంగా ఏది మహిళా డిగ్రీ కళాశాల మంజూరు చేయబడే విధంగా ఇవన్నీ సమస్యలు ఉన్నాయని చెప్పంటున్నా. ఈ సమస్యలకు అన్నిటి పరిష్కారం చూపెట్టే విధంగా మరి నాకు పార్లమెంట్ పోటీ చేసే అవకాశం లభించింది. మా మిత్రులు అందరూ భూపతి రెడ్డి గారు కానీ, సుదర్శన్ రెడ్డి గారు కానీ, సునీల్ రెడ్డి గారు కానీ, వినయ్ రెడ్డి గారు కానీ, పట్టణ కాంగ్రెస్ వేణు గారు కానీ, షబీర్ అలీ గారు కానీ, మహేష్ గౌడ్ గారు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ అనిల్ గారు, ఆకుల లలిత గారు, మిత్రుడు కడు గంగాధర్ గారు, తాహర్ బిన్ అమ్దాని గారు, వీళ్ళు చెప్పంటుండే మాకు ఇక్కడ ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ యొక్క మిత్రులందరి యొక్క సహాయ సహకారాలతోని తప్పకుండా విజయం సాధిస్తామని ఒక విశ్వాసాన్ని వ్యక్తం చేస్తారు.
సార్, జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో అంతర్గత పోరు ఎలా మీరు
అది మీరంటుండ్రా అంతరికి ఎక్కడ చెప్పే ఎవరు?
అంతర్గత.